ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా, అసలు మన పాలిటిక్స్ ఎందుకు ఇలా ఉన్నాయి? Left Wing అంటే ఏంటి, Right Wing అంటే ఏంటి, అసలు ఏ ఐడియాలజీ మన కంట్రీకి అవసరం? మనం చూసేదంతా నిజమో అబద్ధమో ఆలోచించకుండా మన పనేదో మనం చేసుకుంటూ ఆ ఫ్లోలో అలా కొట్టుకుంటూ వెళ్ళిపోతే ఏ ఇబ్బంది ఉండదు. కానీ వీటిని అర్థం చేసుకొని ప్రజల యొక్క సైకాలజీ గురించి తెలుసుకోవాలి, ఈ సిస్టమ్ ఎందుకు ఇలా ఉంది అని అర్థం చేసుకోవాలి అన్నప్పుడే అసలైన ప్రాబ్లమ్స్ అన్నీ మొదలవుతాయి. ఇవి అంత సులభంగా అర్థమయ్యే విషయాలు కాదు, చాలా అనుమానాలు వస్తాయి. ఒక్కోసారి అసలు ఏది నిజం ఏది అబద్ధమో అర్థం కాదు, ఏది నమ్మాలో కూడా తెలీదు. ఒక్కసారి మన యూత్ని చూస్తే అనిపిస్తుంది మనమేదో పెద్ద పెద్ద విశ్లేషణలు, పెద్ద పెద్ద విషయాలు చర్చించుకోవాల్సిన అవసరం లేదు. దానికన్నా ముందు అసలు మన సిస్టమ్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మనం ఉన్నది డెమోక్రటిక్ కంట్రీలో. మన దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అంటే ముందు మనం ఎడ్యుకేట్ అవ్వాలి. లేకపోతే దేశం సంగతి పక్కన పెట్టండి, మనమే దోపిడీకి గురవుతాం. ఆల్రెడీ అదే జరుగుతుంది అనుకోండి. మనం ఎంత అంధకారంలో ఉన్నామంటే అసలు మనల్ని దోచుకుంటున్న రాజకీయ నాయకులను, పార్టీలను మనమే మోస్తున్నాం. ఇవన్నీ చూసినప్పుడు అనిపించింది అసలు సింపుల్ లాంగ్వేజ్ లో మన పాలిటిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఖచ్చితంగా బోర్ కొట్టకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు భారతదేశంలో పాలిటిక్స్ అనేవి ఎలా ఎవాల్వ్ అవుతూ వచ్చాయి? ఒకడేమో ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో జరిగిన దానివల్లే ఇప్పుడు మనమంతా ఎన్ని కష్టాలు పడుతున్నాం అంటాడు. ఇంకొకడు వచ్చి కాదు కాదు ఈ ప్రభుత్వంలోనే అసలు ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, గత ప్రభుత్వంలో అసలు ప్రాబ్లమ్సే లేవు అంటాడు. ఒకడొచ్చి ఇండియా సోషలిస్ట్ భావజాలం వల్ల వెనకబడింది అంటాడు. ఇంకోడొచ్చి క్యాపిటలిజం వల్ల భారతదేశం నాశనం అవుతుంది అంటాడు. అసలు ఏంటి గోల? నేను ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేస్తానేమో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలానే ఏదో ఒక ఐడియాలజీని మీ పైన రుద్దాలని కూడా నేను అనుకోవడం లేదు. కేవలం ఒక సింపుల్ కథలో నేను చెప్పాలనుకున్నది అందరికీ అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఈ వీడియోలు చేయడానికి వెనకాల ఉన్న ముఖ్య ఉద్దేశం, ఎవరైనా పొలిటికల్ లీడర్ లేదంటే ఏదైనా పార్టీ వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల వెనకాల ఉన్న ఎజెండా ఏంటో మనం అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోవాలంటే మనకి చరిత్ర నుంచి చాలా ఇన్ఫర్మేషన్ కావాలి. ఓటు వేసేటప్పుడు కొంచెమన్నా ఆలోచించి వేయడానికి ఇవన్నీ ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని ఒక మినీ సిరీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. ఒక ఫైవ్ ఎపిసోడ్స్లో అసలు స్వాతంత్ర సమయం నుండి మన దేశంలో పాలిటిక్స్ అనేవి ఎలా ఎవాల్వ్ అయ్యాయి, ప్రజల మైండ్ సెట్ ఎలా మారుతూ వచ్చింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనం ఎక్కడ చూసినా సరే చరిత్రలో అసలు సామాన్య ప్రజల గురించి చాలా తక్కువగా చెప్పుకుంటాం. సో మనం ఒక చిన్న ప్రయత్నంగా చరిత్రను అసలు సామాన్య ప్రజల కోణం నుండి తెలుసుకుందాం. అలానే అసలు వీటి నుండి మనం ఏం నేర్చుకోవాలి అనే విషయాలు కూడా మాట్లాడుకుందాం. ఇంకా ఈ సోద ఆపేసి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒకసారి ఊహించుకోండి, అసలు మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ప్రజలు ఎలా జీవించి ఉంటారు? సాధారణంగా బ్రిటిష్ అనగానే మనకు గుర్తు వచ్చేది మనల్ని బానిసల్లాగా చూశారని, మనల్ని చిత్రహింసలు పెట్టారని. ఇవి నిజమే, నేను కాదనడం లేదు. కానీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒక సామాన్య భారతీయుడి మెదడులో అప్పుడేం ఆలోచనలు నడుస్తూ ఉండేవి? ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, మనం భారతదేశపు రాజకీయం అర్థం చేసుకోవాలంటే ముందు ప్రజలు ఎలా ఆలోచించేవారో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పాలిటిక్స్ అనేవి అందరూ లీడర్స్ నడుపుతారు అనుకుంటారు, కానీ నిజం చెప్పాలంటే పాలిటిక్స్ని నడిపేది ప్రజలే. ఇది అర్థం కావాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళి బ్రిటిష్ వాడు మనల్ని ఎలా మాయ చేశాడో తెలుసుకోవాలి. బ్రిటిష్ వాడు చేసిన దారుణాల్లో అన్నిటికంటే భయంకరమైనది ఏంటంటే అది మన మైండ్ సెట్ని పూర్తిగా మార్చేయడం. దాదాపు రెండు వందల సంవత్సరాల పాటు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని కేవలం మనలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని పెంచడానికి మాత్రమే డిజైన్ చేశారు. ఒకప్పుడు మన విద్యా వ్యవస్థ ఎంతో మంది పొలిటికల్ థింకర్స్ని, సైంటిస్టులని, గొప్ప మేధావులను తయారు చేసింది. మన రక్తంలోనే, మన డిఎన్ఏలోనే ఆ తెలివి ఉందని బ్రిటిష్ వాడికి బాగా తెలుసు. అందుకే వాళ్ళు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని చాలా పద్ధతిగా మారుస్తూ వచ్చారు. అసలు బ్రిటిష్ వాడికి మనం ఒక థింకర్గా కానీ, ఒక లీడర్గా కానీ, ఒక సైంటిస్ట్గా కానీ ఎదగడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే మనం అలా తెలివిగా ఉంటే అది వాడికే చుట్టుకుంటుందని వాడికి బాగా తెలుసు. అందుకే వాళ్ళు మన ఎడ్యుకేషన్ సిస్టంలో క్రిటికల్ థింకింగ్కి బదులుగా బట్టి పట్టడం, గుర్తుంచుకోవడం, మంచి హ్యాండ్ రైటింగ్ ఉండడం ఇలాంటి వాటి మీద ఫోకస్ పెట్టేలాగా చేశారు. మనల్ని బానిసల్లాగా చేయడమే కాదు, మనలోనే బానిసత్వం అనే మైండ్ సెట్ పెరగడానికి కూడా ఆ బ్రిటిష్ వాడే కారణం. ఎవరైతే రూల్స్ బాగా ఫాలో అవుతారో, దొరల దగ్గర వినయంగా ఉంటారో వాళ్ళే కరెక్ట్ అని, రూల్స్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు తప్పుడు మనుషులు అని మన మైండ్లో నాటుకుపోయేలాగా చేశారు. దాని ఎఫెక్ట్ని మనం ఇప్పటికీ క్రమశిక్షణ పేరుతో చూస్తూనే ఉంటాం. అప్పట్లో ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరిగింది. ముందు మనలో ఉన్న కాన్ఫిడెన్స్ని చంపేశారు. తర్వాత మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. ఆ పైన వాళ్ళు చెప్పినట్టు ఉంటేనే మనం కరెక్ట్గా ఉన్నాం అనే భావన మనలోనే క్రియేట్ చేశారు. దీనికి తోడు భాషను ఒక ఆయుధంగా వాడుకున్నారు. ఇంగ్లీష్ని ఒక గొప్ప భాషలాగా, మన సొంత భాషలు మాట్లాడే వాళ్ళని తక్కువ వాళ్ళలాగా చూడడం మొదలుపెట్టారు. సైన్స్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఇంగ్లీష్తోనే సాధ్యం అనేలాగా ఒక వాతావరణాన్ని తయారు చేశారు. దీని పర్యవసానమే ఇంగ్లీష్ రాకపోతే మనం చదువు రాని వాళ్ళలాగా, లేదంటే తెలివి తక్కువ వాళ్ళలాగా చూడబడటం. నెమ్మదిగా వాళ్ళు మన మైండ్ సెట్ని మార్చేస్తూ మన చరిత్రని, మన గొప్పతనాన్ని కూడా కప్పిపెట్టే ప్రయత్నం చేశారు. భారతదేశం అనేది అంధకారంలో, మూఢనమ్మకాల్లో ఉన్నప్పుడు బ్రిటిష్ వాడు వచ్చి వెలుగులోకి తీసుకొచ్చాడు అన్నట్లు మన చరిత్రని వక్రీకరించారు. రోమన్ ఎంపైర్, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఇవన్నీ గొప్పవని, మనం ఇంకా ఆ స్థాయికి చేరుకోలేదని మన మనసులో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని నింపారు. వాళ్ళు తెలివిగా ఎడ్యుకేషన్ని అందరికీ అందించకుండా కేవలం కొంతమందికి మాత్రమే అందుబాటులో ఉండేలాగా చేశారు. ఎందుకంటే విద్య అనేది కేవలం కొంతమందికి మాత్రమే పరిమితం చేస్తే మనలో మనకే వర్గాలు ఏర్పడతాయి. అప్పుడే కదా చదువుకున్న వాడి మైండ్లో మిగిలిన వారంతా తక్కువ అనే భావన, చదువుకోని వారిలో మేము తక్కువ అనే భావన ఒకేసారి వస్తాయి. దీనివల్ల మనం ఐకమత్యంగా ఉండకుండా మనలో మనమే ఈ పిచ్చి భావాలతో కొట్టుకుంటూ చచ్చేలాగా చేశారు. ఈ చీలికలే, ఈ ఆలోచన విధానాలే తర్వాతి కాలంలో భారత రాజకీయాల్లో Left Wing మరియు Right Wing ఈ భావజాలాలు పుట్టడానికి ఒక ప్రధాన కారణమయ్యాయి. ఇప్పుడు మనకి స్వాతంత్రం రాకముందు మన ప్రజలు ఎలా ఆలోచించేవాళ్ళో, అలానే వాళ్ళ ఆలోచనల్ని బ్రిటిష్ వాడు ఎలా ఎఫెక్ట్ చేశాడో మనం తెలుసుకున్నాం. ఇలాంటి సమయంలోనే మనం స్వాతంత్రానికి దగ్గరగా వచ్చాం. ఇప్పటి వరకు బానిసల్లాగా బతికేద్దాం అనే జీవితంలోకి అందరికీ స్వాతంత్రం అనే ఆశయం మొదలైంది. ఎప్పుడైతే మనసులో ఒక ఆశయం పుడుతుందో అప్పుడే మనకి అసలు భయాలు మొదలవుతాయి. చాలా కాలం వరకు అసలు భారతీయులకు వాళ్ళని బ్రిటిష్ వాడు దోపిడీ చేస్తున్నాడన్న విషయం కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు తెలివిగా మన దగ్గర ట్యాక్స్ అని, ట్రేడ్ అని మన కనపడకుండా దోచుకునేవారు. చాలా మంది మేధావులు అప్పట్లో భారతీయులకు ఈ అవేర్నెస్ తీసుకుని రావడం కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే బ్రిటిష్ సిస్టమ్ అనేది మన దేశంలో ఎలా నాటుకుపోయిందో చూసాం కదా మనం. Dadabhai Naoroji లాంటి వారు లెక్కలతో సహా బ్రిటిష్ వాడు మనల్ని దోచుకుంటున్నాడు, మనల్ని బాగు చేయడానికి కాదు వాడు వచ్చింది అని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పడానికి చాలా ప్రయత్నించారు. ఇప్పుడే మన ప్రజలకు పూర్తిగా అర్థమవుతూ వచ్చింది మనల్ని వీళ్ళు ఎలా దోచుకుంటున్నారు అని. మన ప్రజల్లో ఎకనామిక్ అవేర్నెస్ రావడంలో ఇదే మొదటి అడుగుగా మనం భావించవచ్చు. మనందరం భారతదేశంలో యూనిటీ లేదు అది ఇది అనుకుంటాం కదా, కానీ అది ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రాబ్లం కాదు, ఎప్పటి నుండో ఉంది. ఇండిపెండెన్స్ టైంలో కూడా చాలా మంది డిఫరెంట్ ఐడియాలజీస్తో ఉండేవారు. డిఫరెంట్ ఐడియాలజీస్ ఉండటం నేను ఎప్పుడు తప్పన్ను, కానీ దానివల్ల ఇండిపెండెన్స్ రావడం కూడా చాలా లేట్ అయింది మనకి. అసలు డిఫరెంట్ ఐడియాలజీస్ అంటే ఎలా ఉండేవో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. మోడరేట్స్, వీళ్ళు బాగా చదువుకొని బ్రిటిష్ వారి దగ్గర ఎంతో కొంత లాభపడుతూ వచ్చిన వారు. వీళ్ళే మనం చెప్పుకున్న టాప్ వన్ పర్సెంట్. బ్రిటిష్ వాడు టార్గెట్ చేసింది కూడా వీళ్ళనే. వీళ్ళ వాదన ఎలా ఉండేదంటే, మనం వినయంగా బ్రిటిష్ వాడిని అడిగి లా పాయింట్లతో ఒప్పిస్తే బ్రిటిష్ వాడే వెళ్ళిపోతాడు, అంతేకాని గొడవ పడితే స్వాతంత్రం రాదు అని చెప్పేవాళ్ళు. అందరూ ఇలానే ఉన్నారని నేను చెప్పను, కానీ బ్రిటిష్ వాడు ఏ వన్ పర్సెంట్ భారతీయులనైతే తన కింద బానిసల్లాగా పనిచేయడానికి, తనకు అనుకూలంగా ఆలోచించడానికి ఇంగ్లీష్ చదువులు నేర్పించి తయారు చేసుకున్నాడో, అదే చదువుకున్న మేధావుల్లో చాలా మంది బ్రిటిష్ వాడి లాజిక్ నే వాడికి వ్యతిరేకంగా ఆయుధంగా మార్చారు. బ్రిటిష్ వాడు మనకి చట్టం గురించి, న్యాయం గురించి, డెమోక్రసీ గురించి గొప్పలు చెప్పేవాడు. అదే పాయింట్లను పట్టుకుని మన వాళ్ళు మరి మా దేశంలో ఆ న్యాయం ఎక్కడా ఇలా ప్రశ్నించడం మొదలుపెట్టారు. అలా బ్రిటిష్ వాడు తయారు చేసిన క్లర్కులే వాడి పతనానికి ఒక కారణంగా మారారు. ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్ట్రీమిస్టులు. వీళ్ళు స్వాతంత్రాన్ని సాధించాలంటే ఎదిరించాలి అనే భావన కలిగి ఉన్నవారు. ఉదాహరణకి సుభాష్ చంద్రబోస్ గారు, బాల్ గంగాధర్ తిలక్ గారు ఇలాంటి వారు. బోస్ గారు నేషనలిజం ని ముందుకు తీసుకుని వెళ్లారు. అలానే తిలక్ లాంటి వారు కల్చరల్ గా ప్రజలందరినీ ఒకే ధాటిపై నడిపించాలి అనుకున్నారు. ఉదాహరణకు గణేష్ చతుర్థి, శివాజీ జయంతి ఇలాంటి పండుగ రోజులను ప్రజలందరినీ ఒక్కటి చేయడానికి ఉపయోగించేవారు. వీళ్ళ వాదన ఏంటంటే ముప్పై కోట్ల మందిని ఒకే దాటిపై నడిపించాలి అంటే లాజిక్ ఉంటే సరిపోదు. స్వాతంత్రం అనేది ప్రతి భారతదేశ పౌరుడికి ఒక ఎమోషన్ లాగా కావాలి, అప్పుడే స్వాతంత్రం సాధ్యం అనుకున్నారు. ఇక్కడే భారతదేశంలో అసలైన రైట్ వింగ్ ఆలోచనలకు పునాది పడింది. కానీ సరిగ్గా ఇదే టైంలో ప్రపంచం మరోవైపు చూస్తోంది. నైన్టీన్ సెవెంటీన్లో రష్యాలో జరిగిన విప్లవం భారతదేశంలోని కొందరు మేధావులను ఆలోచింపజేసింది. కేవలం బ్రిటిష్ వాడిని తరిమేస్తే సరిపోతుందా? ఆ తర్వాత దేశంలో ఉన్న ఆస్తిపాస్తులు అందరికీ సమానంగా అందుతాయా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఎంఎన్ రాయ్ లాంటి వారు నైన్టీన్ ట్వంటీలో కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించి Left Wing ఆలోచనలకు బీజం వేశారు. భగత్ సింగ్ లాంటి విప్లవకారులు, నెహ్రూ లాంటి యువ నాయకులు కూడా ఈ సోషలిజం వైపు అట్రాక్ట్ అయ్యారు. అంటే ఒకవైపు మన సంస్కృతిని కాపాడుకోవాలనే రైట్ వింగ్, ఇంకోవైపు పేదవాడికి ఆర్థిక సమానత్వం కావాలనే Left Wing. ఈ రెండు భావజాలాలు ప్యారలల్గా ఎదగడం మొదలుపెట్టాయి. ఈ ఐడియాలజీలన్నీ వినడానికి బాగానే ఉంటాయి, కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఇప్పుడున్న పార్టీలు అయితే అన్నీ ఒకటే అనుకోండి, అది వేరే విషయం. అసలు ఈ Left Wing ఏంటి, రైట్ వింగ్ ఏంటి, ఈ పదాలకు సింపుల్ మీనింగ్ ఏంటి, అసలు ఈ పదాలకి సింపుల్గా అర్థం ఏంటి అని చాలా మందికి డౌట్ వచ్చి ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం రండి. మన ఇంటినే ఒక దేశం అనుకుంటే మన ఇల్లు, మన పద్ధతులు, మన తాత ముత్తాతల ఆచారాలు, మన గౌరవం ఇవన్నీ ముఖ్యమని ఎవరైతే గట్టిగా నమ్ముతారో వాళ్ళు రైట్ వింగ్. అంటే వీళ్ళు సంప్రదాయానికి, జాతీయతకు ఎక్కువ విలువిస్తారు. అదే ఇంట్లో ఆచారాల తర్వాత సంగతి. ముందు ఇంట్లో ఉన్న అందరికీ సమానంగా తిండి అందుతోందా, అందరికీ ఒకే రకమైన హక్కులు ఉన్నాయా, కష్టపడేవాడికి తగిన ఫలితం దక్కుతుందా, ఇలా ఆలోచించే వాళ్ళు Left Wing. సింపుల్ గా చెప్పాలంటే రైట్ వింగ్ అనేది మన గుర్తింపు గురించి మాట్లాడితే, Left Wing అనేది మన అవసరాలు మరియు సమానత్వం వీటి గురించి మాట్లాడుతుంది. ఈ రెండు భిన్నమైన ఆలోచనల మధ్య జరిగే యుద్ధమే ఏ దేశంలోనైనా రాజకీయాలకు అసలు పునాది. వీటి గురించి మనం తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. అయితే అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ ఒక పెద్ద చిక్కు ఉంది. ఎంత nationalism, culture, equality, left wing, right wing అని చెప్పినా సరే ఇవన్నీ నలుగురు కూర్చున్నప్పుడు ఉద్వేగపడడానికి బాగుంటుంది. కానీ నిజంగా ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న రైతు అసలు స్వాతంత్రం గురించి ఎందుకు పట్టించుకోవాలి? అతని జీవితం సాగించడమే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇప్పుడు ఏదో తెలియని దాని గురించి ఎందుకు పోరాడాలి? ఇక్కడే గాంధీ లాంటి వారు చేసిన కాంట్రిబ్యూషన్ను మనం గుర్తు చేసుకోవాలి. నాకు తెలుసు, గాంధీజీ అనగానే మనలో కొత్త ఆలోచనలు పుడతాయి. ఇదో ఫ్యాషన్ అయిపోయింది మనకిప్పుడు. మనిషిలో కొన్ని లోపాలను ఎత్తి చూపించడం, వాళ్ళు చేసినవన్నీ తప్పు అనడం. గాంధీ గారు భారతదేశంలోని ప్రతి పౌరుణ్ణి కదిలించడానికి చేసిన కృషిని మనం ఖచ్చితంగా గుర్తించాలి. గాంధీ గారు నాకు తెలిసి మోస్ట్ ఇంటెలిజెంట్ మాస్ సైకాలజిస్ట్. ఈ మాట నేను ఎందుకు అంటున్నానో చెప్తా చూడండి. పాలిటిక్స్, ఇండిపెండెన్స్ అనేవి సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పడం చాలా కష్టమైనవి. అవి చాలా కాంప్లెక్స్గా ఉంటాయి. అందుకే గాంధీ గారు ఇండిపెండెన్స్ని ప్రతి మనిషికి పర్సనల్గా మారేలాగా చేశారు. అంటే ఆయన కాన్స్టిట్యూషనల్ రిఫార్మ్స్ అని, Left Wing అని, రైట్ వింగ్ అని కన్ఫ్యూజన్ పదాలు చెప్తే ప్రజలకు అర్థం కాదు, వాళ్ళు ఈ ఉద్యమానికి కనెక్ట్ అవ్వరు. ఈ విషయాన్ని ఆయన చాలా తొందరగా గ్రహించారు. అందుకే ఆయనకు ఒక సింబల్ కావాల్సి వచ్చింది. అది భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కనెక్ట్ అయ్యేలాగా ఉండాలి. అప్పుడే ఆయన ఎంచుకున్న ఆయుధం ఉప్పు మీద బ్రిటిష్ వాడు వేస్తున్న ట్యాక్స్లు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఉప్పు అనేది ప్రతి మనిషికి కావాల్సిందే, ఎంత ధనికుడైనా సరే, ఎంత పేదవాడైనా సరే. బ్రిటిష్ వాడు మనల్ని ఎలా దోచుకుంటున్నాడో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పడానికి గాంధీ గారికి ఇది ఒక పెద్ద ఆయుధంలాగా కనిపించింది. ఎయిటీన్ ఎయిటీ టూలో సాల్ట్ యాక్ట్ ద్వారా బ్రిటిష్ వాడు ఉప్పు పేరుతో మన మీద చేస్తున్న దోపిడీ గురించి ప్రజలకు అర్థమయ్యేలాగా చేసి ప్రతి పౌరుణ్ణి ఈ ఉద్యమంలో భాగమయ్యేలాగా చేశారు. ఇక్కడే బ్రిటిష్ వాడిపైన పాలకులు అని ఉన్న ముద్ర ఒక్కసారిగా చెరిగిపోయి దోపిడీదారులు అన్న ముద్ర పడింది. దేశ చరిత్రలో మొదటిసారి మారుమూల గ్రామంలో ఉన్న ఆడవాళ్లు కూడా వంటింట్లో నుండి స్వాతంత్ర పోరాటం చేయడం మొదలుపెట్టారు. మీలో ఇప్పుడు ఒక అనుమానం వచ్చి ఉండొచ్చు, మరి ప్రజలను ఇంత బాగా కదిలించిన ఆయన అహింసా మార్గంలో ఎందుకు నడిపి ఉంటారు అని. ఇక్కడ కూడా ఒక లాజిక్ ఉంది. అప్పట్లో ప్రజలందరూ భయంతో బతికేవారు. సడన్ గా వెళ్ళి మీరు ఆయుధాలు పట్టుకోండి, యుద్ధం చేసేయండి అంటే ఎవరో వినరు, భయపడతారు. అలానే స్వాతంత్రం అనేది కేవలం కొట్లాటతోనే వస్తుంది అని ప్రజలు నమ్మితే వచ్చే ఆదరణ కన్నా అహింస లేదంటే ప్రశాంతంగా యుద్ధం చేస్తే వస్తుంది అని చెప్తే ఎక్కువ మంది ఆకర్షితులవుతారు. స్వాతంత్ర పోరాటం అనేది గన్ పట్టుకున్న సైనికుడే కాదు, ఊరిలో వ్యవసాయం చేసుకున్న రైతు కూడా చేయొచ్చు అని గాంధీ గారు చెప్పారు. మీకు సింపుల్ గా ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు ఏదైనా ఉద్యమం జరుగుతుంది అనుకుందాం. అక్కడికి మామూలుగా వెళ్ళి ధర్నా చేయమంటే చాలా మంది ముందుకు వస్తారు. అదే చేతిలో తుపాకీ పెట్టి అక్కడ నుంచోమంటే ఎంతమంది వస్తారు? ఎగ్జాక్ట్ గా గాంధీ గారికి ఇదే లాజిక్ తెలుసు. అలా అని గాంధీ గారి ఐడియాలజీని నేను కరెక్ట్ అని చెప్పడం లేదు. ఎందుకంటే బ్రిటిష్ వాడు భయపడింది తుపాకీకే కానీ వీటికి కాదు. కానీ స్వాతంత్ర పోరాటంలో అందరినీ భాగస్వామ్యులుగా చేయడంలో గాంధీ గారి పాత్ర గణనీయంగా ఉంది. సరే సరే ఇక కథలోకి వెళ్ళిపోదాం రండి. ప్రజలందరిలో తెల్లవాడు అంటే ఓటమి లేని దేవుళ్లాగా చూసేవాళ్ళు. ఎప్పుడైతే బ్రిటిష్ సామ్రాజ్యం world war one and world war టూలో ఇబ్బంది పడడం ప్రజలందరూ చూశారో అప్పుడే ప్రజలకు ఒక విషయం అర్థమైంది, వీళ్ళకు కూడా మనలాగే దెబ్బలు తగులుతాయి, వీళ్ళు మనం అనుకున్నంత బలవంతులు కాదు, ఇంకా గట్టిగా దెబ్బ తగిలితే రక్తం కూడా వస్తుంది అని తెలుసుకున్నారు. ఇప్పుడే వాళ్ళేదో దేవుళ్ళు అనే భావన మన ప్రజల్లో నెమ్మదిగా తగ్గుతూ వచ్చింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్కి దగ్గరగా వెళ్తుండగా ఈ స్వాతంత్ర ఉద్యమం వివిధ వర్గాల వారికి కొన్ని హామీలు ఇచ్చింది. ఈ హామీలే ఫ్యూచర్లో మన కొంపలు ముంచేలాగా చేశాయి. అసలు ఆ హామీలేంటి? రైతుకి స్వాతంత్రం అంటే భూమి మరియు పొలం మీద ఎలాంటి పన్నులు లేకపోవడం అని, ఒక బిజినెస్ మ్యాన్కు స్వాతంత్రం అంటే బ్రిటిష్ కంపెనీస్ నుండి కాంపిటీషన్ లేకపోవడం అని, మతపరమైన అలానే కల్చరల్ గ్రూప్స్కి స్వేచ్ఛగా ఎవరికి నచ్చినట్టు వారి జీవనాన్ని సాగించవచ్చు అని, ఇలా చాలా హామీలు ఇచ్చారు. ఇక్కడ మీరు చూస్తే ఒక్కో హామీ ఒక్కో ఐడియాలజీకి పునాది రాయిగా మారింది. ఇక్కడే అసలు చిక్కు మొదలైంది. స్వాతంత్రం మన కథలో కేవలం మొదటి అధ్యాయం మాత్రమే. ఎందుకంటే అసలు ప్రజలను భయపెట్టిన అంశం పార్టీషన్. ఇలాంటివి నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాం. మనం ఏం చెప్పుకున్నా సరే బ్రిటిష్ వాడు మన చేతిలో దేశాన్ని ప్రశాంతంగా పెట్టలేదు. మన నాయకులకు భారతదేశం మొత్తాన్ని కలపడం అనేది సామాన్యమైన పని కాదు. ఇండిపెండెన్స్ వచ్చే సమయానికి ఐదు వందలకు పైగా ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నాయి. అంటే ఇవన్నీ భారతదేశంలో భాగం కాదు, ఇవన్నీ వివిధ చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేవి. భారతదేశం మొత్తం ఒక దాటిపైకి రావడానికి ఒక పెద్ద యుద్ధమే జరిగింది. మరి రాబోయే వీడియోలో అసలు ప్రజలు ఎలా ఆలోచించి ఉంటారు? ఈ పార్టీషన్ వల్ల మన ప్రజల గుండెల్లో ఎలాంటి భయాలు, ఎలాంటి ఆలోచనలు ముద్రింపబడ్డాయి? మన రాజకీయం ఎలాంటి మలుపులు తిరిగింది? ఇలాంటివన్నీ మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కామెంట్స్లో నాకు చెప్పండి. మీకు నచ్చితేనే ఈ సిరీస్ని కంటిన్యూ చేస్తాను. Thank you for watching the video. Jai Hind, bye bye.